వీరా నడుచుకుంటూ జమీందారు ఇంటి వైపుకు వెళ్తున్నాడు. అప్పుడే జమీందారు ఇంటి పక్కన ఉన్న సాంబా తొంగి తొంగి జమీందారు గారి భవనం వైపు చూస్తూ ఉంటాడు. ఏయ్, ఏంటి మా అయ్యగారి భవనం వైపు తొంగి తొంగి చూస్తున్నావు? కొంపదీసి దొంగతనం చేయడానికి పథకం మాత్రం వేయలేదు కదా? అయ్యో వీరా, నాకు జమీందారు గారి భవనం చూడాలని ఎంతో కోరిక. ఆయన ఇంట్లో ఎలా ఉంటాడు, ఏ వంటలు తింటాడు, ఇవన్నీ చూడాలని కోరిక. కానీ నువ్వు అదృష్టవంతుడివి, ఆ ఇంట్లో పనిచేస్తున్నావు కాబట్టి నువ్వన్నీ చూడగలవు. సర్లే, నీకు అవన్నీ చూడాలనుంది కాబట్టి ఒక పనిచేయి, నువ్వు నాతో పాటు లోపలికి రా. కానీ నువ్వు అయ్యగారి జట్కా శుభ్రం చేస్తూ ఉండాలి, లేకపోతే అయ్యగారికి అనుమానం వస్తుంది. తప్పకుండా చేస్తాను, పద వెళ్దాం అని సాంబా అంటాడు. వీర సాంబాని జమీందారు ఇంటి ముందు వరకు తీసుకెళ్లి జట్కా శుభ్రం చేస్తూ ఉంటాడు. సాంబా, నేను జట్కాలో పడుకొనుంటాను, నువ్వు మాత్రం మంచిగా శుభ్రం చెయ్యి అని చెప్పి జట్కాలో వెళ్ళి కాలు మీద కాలేసుకుని పడుకుంటాడు. సాంబా జట్కా శుభ్రం చేస్తూ ఉంటాడు. కాసేపటికి వీరా, అరే సాంబా, కొంచెం మెల్లిగా శుభ్రం చేయి, నాకు తుమ్ములు వస్తున్నాయి ఆ దుమ్ముకి. సరే వీరా. కాసేపటికి సాంబా జట్కా మొత్తం శుభ్రం చేస్తాడు. వీరా, నాకు జమీందారు గారి భవనం చూపిస్తానన్నావు. సరే, నాకు కాస్త సమయం ఇవ్వు, నేను లోపలికి ఏదో ఒకటి చెప్పి తీసుకెళ్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం అదిగో అక్కడ కిటికీ ఉందిగా, అక్కడి నుంచి చూడు అని చెప్పగానే సాంబా నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కిటికీ దగ్గరకు వెళ్ళి ఆ ఇంటిని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాసేపటికి జమీందారు గారు బయటకొచ్చారు. వీరా, శుభ్రం చేశావా బండిని? ఆ, చేసేశానయ్యా. సరేగాని మన ఊర్లో నా గురించి అందరూ ఏమనుకుంటున్నారు? అయ్యగారు, మీ గురించా? ఊళ్ళో ఎక్కడ చూసినా మీ గురించే చర్చ. అవునా? ఏం మాట్లాడుకుంటున్నారు సరిగ్గా చెప్పరా? మీ దాతృత్వం గురించి, మీరు ఎంత గొప్ప మనసున్నవారో, ఎవరికి కష్టం వచ్చినా మీరున్నారని, మీరు లేకపోతే ఈ ఊరు ఏమైపోయేదో అని మాట్లాడుకుంటున్నారయ్యా. అందరితో జమీందారు గారుంటే మాకే చింత లేదని చెప్పుకుంటున్నారు. అదా నిజమేగా. నేనుంటేనే ఈ ఊరికి ఒక గౌరవం, ఒక దిక్కు. నేనెంత మంచివాణ్ణో నా ప్రజలకి తెలుసు. ఇంకా ఏమన్నారు? ఇంకా మీ అందం గురించి, మీ కట్టు బొట్టు గురించి, మీ నడక గురించి, అబ్బో మీలాంటి వారు ప్రపంచంలోనే లేరని, కలియుగ కర్ణుడిలాంటి వారు మీరే అని అంటున్నారయ్యా. చాలా బాగా చెప్పావు వీరా.
అంతా మీ చలవే అయ్యగారు. సంతోషంరా, నీ సేవకి మెచ్చాను అని జమీందారు తన చేతికి ఉన్న బంగారు ఉంగరాన్ని కావాలని నేల మీద పడేస్తాడు. అరెరే, నా ఉంగరం కింద పడిపోయింది చూడు, అది నువ్వు తీసేసుకో. అలాగేనయ్యా. అలా వీర తన తెలివితో సోమరితనంతో ప్రతిరోజు జమీందారు గారి గురించి గొప్పలు చెప్పటం, ఆయన గొప్పలకి మురిసిపోయి ఏదో ఒకటి ఇవ్వటం జరుగుతుంది. ఒకరోజున జమీందారు గారి భార్య చాముండేశ్వరి,
అరే వీరిగా, ఇలారా.
వస్తున్నానమ్మగారు.
ఇదిగో, ఇది మా అత్తగారి గదికి తీసుకెళ్ళి ఆవిడకివ్వు.
అట్టగేనమ్మా.
అవును, ఏం జరుగుతుంది ఊర్లో? ఈ మధ్య ఎవరూ గొడవలు పడట్లేదా?
ఎందుకు పట్టలేదమ్మా, మొన్నటికి మొన్న ఆ నత్తి సత్తిగాడున్నాడు కదా, ఆడి పెళ్ళం సత్తిగాడు తాగొచ్చాడని ఇంట్లో కుక్కను కొట్టినట్టు కొట్టింది. నిన్న సాంబయ్య ఇంట్లో ఆడి పెళ్ళానికి వాళ్ళ అమ్మకి గొడవమ్మా.
అవునా? అయినా వీరా, నాకొక్క మాటనే చెప్పాలి కదా. నాకెవరైనా గొడవలు పడుతుంటే చూడడం ఇష్టం.
అమ్మగారు, ఈసారి ఊర్లో ఏమైనా గొడవలు జరిగితే ఓ పాలు మిమ్మల్ని తీసుకెళ్తానులేండమ్మా.
మరి అయ్యగారికి తెలిస్తే?
అమ్మగారు, అవన్నీ నేను చూసుకుంటానుగా
సరే, ఈ భోజనం తీసుకెళ్ళి ఆవిడకివ్వు
అని అనగానే వీరా ఆ భోజనం తీసుకుని జమీందారు గారి తల్లి జ్ఞానాంబ గదివైపుకు వెళ్తాడు. కాని చాముండేశ్వరి చూసే వరకు ఆమె గదివైపుకు వెళ్ళినట్టు వెళ్ళి అక్కడి నుంచి వేరే గదికి వెళ్ళి కడుపు నిండా ఆ భోజనం తిని కాస్త మిగిలించి ఆ భోజనం తీసుకెళ్లి జ్ఞానాంబకి ఇస్తాడు.
అరే వీరిగా, నాకు పొలాల దగ్గరికి పశువుల పాక దగ్గరికి వెళ్ళాలనిపిస్తుందిరా. ఆవు పాలు పిండడం, చేలో కలుపు మొక్కలు తీయడం, ఇవన్నీ చేసి చాలా రోజులవుతుంది.
అమ్మగారు, మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి అయ్యగారు ఊర్లో లేనప్పుడు ఎవ్వరికీ తెలియకుండా నేను మిమ్మల్ని తీసుకెళ్ళి ఆవు పాలు పిండిస్తాను, చేలో గడ్డి వేపిస్తాను. కానీ నాకు కాస్త సమయం ఇవ్వండి
ఆ సరే వీరిగా.
అని అంటుంది జ్ఞానాంబ. అలా వీరా భోజనమిచ్చి బయటకు వస్తాడు. రాగానే జమీందారు గారు కూర్చుని ఉంటారు. అరే వీరిగా, ఇలా రా ఒకసారి. ఆ చెప్పండి అయ్యగారు. నువ్వొక్కడివే అన్నీ చేయటం కష్టం అవుతుంది కదా, అందుకే ఇంకో పనివాణ్ణుంటే చూడరా, ఇద్దరూ కలిసి ఇంట్లో పనులు చేసుకుందరు. సరేనయ్యా, నాకు తెలిసినోడొకడున్నాడు అని రమ్మని చెప్తానయ్యా. సరే, ఇదిగో అతనికి డబ్బులివ్వు అని జమీందారంటాడు. వీరా ఆ డబ్బుని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి సాంబా దగ్గరికి వస్తాడు. అరే సాంబిగా, ఇలారా. చెప్పు వీరా. నువ్వెప్పటినుంచో కలలుగంటున్న జీవితం ఇప్పుడు నీకు వస్తుందిరా. నువ్వు జమీందారు గారింట్లో పనిచేయాలనుకున్నావుగా, ఇప్పుడు నీకు అవకాశం వచ్చింది. కానీ నీకైతే ఎట్టాంటి జీతం లేదు. 3 పూట్ల అన్నం పెడతారు, పశువుల పాకలో ఇంట్లో పనులు చేయాలి. కానీ నువ్వు అక్కడ ఎట్టాంటి మాటలు మాట్లాడకూడదు, నీ పని నువ్వు చేసుకోవాలి. నాకు మాత్రం చెడ్డ పేరు తీసుకురాబాకు. అసలు అయ్యగారు నా మాటలు బాగా వింటారు.
అవునా, చాలు, నాకు ఈ జీవితం చాలు వీరా. నేను జమీందారు గారింట్లో ఎలాంటి పని చేయడానికన్నా సిద్ధమే. సరే పద వెళ్దాం అని సాంబాని జమీందారు గారింటికి తీసుకెళ్లి అన్ని పనులు చేపిస్తాడు. కాని వీరా మాత్రం ఏ పని చేయకుండా ప్రశాంతంగా పడుకుంటాడు. ఒకరోజున జమీందారు గారు సాంబా పనికి రాకపోవటంతో పశువుల పాకలోని పనిని, పొలం దగ్గర కలుపు పనిని వీరా కప్పజెప్తాడు. వీరా కాసేపు ఆలోచించి తెలివిగా జ్ఞానాంబ గది దగ్గరకు వెళ్ళి, అమ్మగారు, మీరెన్నో రోజుల నుంచి పశువుల పాక్కి పొలానికెళ్ళి పనులు చేయాలని ఉందని అన్నారు కదా. ఇవాళ అయ్యగారు పని మీద బయటకు ఊరెళ్తున్నారు కాబట్టి ఇవాళ మిమ్మల్ని పొలానికి పశువుల పాక దగ్గర తీసుకెళ్తానమ్మా.
అబ్బా, ఎంత మంచి మాట చెప్పావు. సరే పద వెళ్దాం.
కానీ అమ్మగారు, మన పొలం దగ్గరికి పశువుల పాక్కి వెళ్ళొచ్చేసరికి ఎంత లేదన్నా సాయంత్రం అవుద్ది. అందుకే ఇంట్లోనే సర్దిగట్టుకుని వెళ్దాం, పొలం దగ్గర తినచ్చుగా
నిజమేరా వీరిగా, నువ్వు కాపలా ఉండు, నేను వంటగదికి వెళ్ళి వంట చేస్తాను
అని వెళ్ళి వంట చేయటం మొదలుపెట్టింది జ్ఞానాంబ. అలా కాసేపటికి వంటలన్నీ పూర్తి చేసి సర్ది కట్టింది.
అరే వీరిగా, ఇంక బయలుదేరదామా?
ఆ సరేనమ్మా అని పశువుల పాకకు తీసుకుని వెళ్ళి అక్కడ పనులన్నీ చేపిస్తాడు. కాని వీరా మాత్రం ఎలాంటి పనులు చేయకుండా కాలు మీద కాలేసుకుని పడుకుని ఉంటాడు.
అరే వీరి, ఇక్కడ పనులన్నీ అయిపోయాయి, పద ఇక పొలానికి వెళ్దాం.
సరేనమ్మా అని పొలానికి తీసుకుని వెళ్తాడు. ఒక పక్క జ్ఞానాంబ పొలంలో పనులు చేస్తుంటే మరొక పక్క వీరా ఎలాంటి డోకా లేకుండా చెట్టు కింద హాయిగా కూర్చుని తెచ్చుకున్న సద్ది మొత్తం తిని అక్కడే పడుకుంటాడు. అలా వీరాకి బద్ధకం ఎంతుందో తెలివి కూడా అంతే ఉంది.
అరే వరదరాజు, నీకు మతుండే మాట్లాడుతున్నావా? ఉన్న పలంగా పొలం అమ్మితే ఆ తర్వాత తినడానికి ఏం ఉండదు. నీకు ఎంత చెప్పినా అర్థం కావడలేదెందుకు?
అయ్యో అమ్మా, నీకు నేను చెప్పేది అర్థం కావట్లేదు. కానీ ఈ వారంలో పొలాన్ని అమ్మేస్తాను.
వద్దు వరదా, నువ్వు అట్లాంటి నిర్ణయాలు తీసుకోకు.
లేదమ్మా, పొలం అమ్మితేనే నా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అలా తల్లి కొడుకులు పొలం గురించి వాదించుకుంటూ ఉంటారు. అంతలోనే వంటగదిలో ఉన్న మాధవి వాళ్ళ దగ్గరికి వస్తుంది.
అబ్బబ్బబ్బా, ఆప్తారా మీ గొడవ? అత్తయ్య, ఆయన పొలం అమ్ముతుంది ఎందుకంటే గత 2 ఏళ్లుగా చేలో పంటలు సరిగ్గా పండడం లేదు. పండిన పంట అమ్మినా కూడా అప్పులు కట్టడానికే సరిపోతుంది. పైగా అప్పు చూస్తే రోజు రోజుకి పెరిగిపోతుంది గాని తగ్గట్లేదు. ఇల్లు గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. పిల్లల బడి ఖర్చు పెరిగిపోతుంది. మీకు కూడా ఆరోగ్యం సరిగా ఉండట్లేదు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఒకటే, ఆ చేను అమ్మేయడం. ఆ వచ్చిన డబ్బుతో అప్పులు కట్టి నిన్న ఆసుపత్రికి తీసుకెళ్లాలనే కదా ఆయన తపనంతా.
మీరెన్నైనా చెప్పండి, నాకైతే పొలం అమ్మడం ఇష్టం లేదు. రేయ్ వరద, నేను చెప్పేది ఏనరా, మీ నాన్నకే వాళ్ళ నాన్న ఈ పొలం ఇచ్చాడు, మీకు మీ నాన్న ఈ పొలాన్నే ఇచ్చాడు. రేపు నీ పిల్లలకంటూ కొంత భూమి ఉండాలిగా. రేపు వాళ్ళు కూడా అనుకుంటారుగా మా నాన్న మాకెట్టాంటి ఆస్తి పాస్తులు ఇవ్వలేదని. అందుకే పొలాన్ని అమ్మొద్దని ఇలా మొత్తుకుంటున్నానరా నేను.
అమ్మా, నువ్వెన్ని చెప్పినా నేనైతే ఈ పొలాన్ని అమ్ముతాను అని అంటాడు వరదరాజు. అంతలోని ఇంటి బయట నుంచి సూర్యం వరదరాజుని పిలుస్తాడు. అరే వరదరాజు, బయటికి రా. పొలం అమ్మాలని చెప్పావుగా, పక్క ఊరతను పొలం గురించి అడగడానికి వచ్చాడు. అవునా, వస్తున్నాను అని ఇంట్లో నుంచి బయటకొస్తాడు వరదరాజు. అరే వరద, నువ్వు చెప్పిన రేటు చెప్పాను అతనికి, కానీ ఆయన అంత రేటంటే కష్టం అంటున్నాడు. ఒక్కసారి నువ్వే మాట్లాడు అని అతని దగ్గరకు తీసుకువెళ్తాడు. అన్నా, ఇతనే పొలాన్ని అమ్మాలనుకునేది. హా, ఇతనేనా వరదరాజు అంటే? నేనే అన్నా. చూడు తమ్ముడు, నువ్వు చేను రేటు చాలా ఎక్కువగా చెప్తున్నావు. అంత రేటంటే చాలా కష్టం. నువ్వు చెప్పిన రేట్లో సగం ఇస్తాను, కుదిరితే ఇవ్వు, లేకపోతే లేదు. అన్నా, కొంచెం తగ్గించమంటే తగ్గించిస్తాను, కానీ సగం తగ్గించి ఇవ్వమంటే ఇవ్వలేను. పైగా నేను పొలం అమ్ముతున్నదే అప్పుల బాధ తట్టుకోలేక. నువ్విచ్చే ఆ సగం డబ్బులకి నా అప్పులు కూడా తీరవు. నువ్వే చెప్పన్నా, అప్పుల దగ్గరికి వెళ్ళి సగం అప్పిస్తానంటే తగ్గించుకోమని నేను చెప్పలేను కదా. నేను చెప్పిన రేటు కంటే కాస్త తగ్గించివ్వమంటే ఇస్తాను. అంత రేటు అంటే కుదరదులే తమ్ముడు. సూర్యం, ఇంత రేటుగా చేను ఎవ్వరూ కొనరు. మీ వాడికి నువ్వైనా కాస్త చెప్పు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దామోదర్. సూర్యం కూడా వరదరాజుతో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వరదరాజు దామోదర్ మాటలు విన్న తర్వాత, నిజంగా ఆ పొలానికి నేను అనుకున్న డబ్బు రాదా? రాకపోతే నేను పొలం అమ్మి కూడా ఉపయోగం లేదు కదా అని ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అలా కాసేపటికి అతనికి బాగా ఆకలేస్తుంది. అప్పుడే అతనికి గుర్తొచ్చింది తన చొక్కా జేబీలో ఒక పండుందని. దాన్ని తీసుకొని తినబోతూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక కుక్కొచ్చింది. అయ్యో, నా దగ్గర ఈ ఒక్క పండు మాత్రమే ఉందే, ఈ కుక్కను చూస్తుంటే బాగా ఆకలి మీద ఉన్నట్టుంది అని ఆ పండుని రెండు భాగాలుగా చేసి రెండు భాగాలు దానికి వేసినట్టుగా వేసి ఒక భాగం తాను తింటాడు. అవును, ఇప్పుడు నా దగ్గరున్న ఒక్క పండుతో నా కడుపు నిండింది, ఆ కుక్క కడుపు నిండింది కదా. ఇదే నా పొలం విషయంలో కూడా చేయాలి, కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా కాసేపటికి అతనికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఇంటికి వెళ్తాడు. మాధవి, ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం తెచ్చి నాకివ్వు అని లోపలికి వెళ్ళిన మాధవి డబ్బు తీసుకొచ్చి ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం వరదరాజుకిస్తుంది.
అలాగేనయ్యా.
ఇదిగో ఈ కొంచెం డబ్బులు మనకి 2 రోజులు ఇంటి ఖర్చుకు సరిపోతాయిగా, ఇది మాత్రం నీ దగ్గరే ఉంచుకో అని 2 రోజులకి సరిపడా డబ్బులిచ్చి ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ డబ్బుల్ని ఊళ్ళో డప్పు కొట్టే వాళ్ళకిచ్చి ఒక చాటింపు వేయించాడు. పొలం దగ్గరికెళ్ళి 2 పెద్ద డబ్బాలు పెట్టి అక్కడ పెద్ద అక్షరాలతో అదృష్ట పరీక్ష అని ఒక పలకలో రాసిపెట్టాడు. అంతలోనే ఊరి జనాలంతా వరదరాజు వేయించిన చాటింపు విని తన పొలం దగ్గరికొచ్చారు. అందులో భగవంతు అనే అతను, అరే 10 రూపాయలకే ఒక ఎకరం పొలం ఇస్తున్నానని ఇది ఒక అదృష్ట పరీక్ష అని ఊళ్ళో చాటింపు వేయించావు కదా, అది నిజమేనా వరదరాజు? అవునన్నా, 10 రూపాయలకే నా ఎకరం పొలం ఇస్తాను. ఇంకో ఎకరం కూడా 10 రూపాయలకే ఇస్తాను. కానీ ఈ 2 డబ్బాలలో మీరు 10 రూపాయల డబ్బులు కట్టి అందులో మీ పేరు రాసి చిట్టి వేయండి. 4 రోజుల తర్వాత అందులో ఎవరి పేరొస్తే వాళ్ళకే ఈ భూమి ఇస్తాను. ఇంకో డబ్బాలో కూడా ఎవరి పేరొస్తే వాళ్ళకే మిగిలిన ఎకరం కూడా ఇస్తాను అని చెప్తాడు. అది విన్న ఊరు ప్రజలంతా ఒకరితో ఒకరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. పోతే 10 రూపాయలు, వస్తే ఎకరం భూమి వస్తుంది కదా, ఏమో చూద్దాం, నా అదృష్టం బావుంటే నా పేరే రావచ్చేమో. సరే వరదరాజు, నాకు 2 చీటీలివ్వు, ఇదిగో 20 రూపాయలు అని 20 రూపాయల డబ్బులిచ్చి 2 డబ్బాలలో తన పేరు రాసి చీటీ వేస్తాడు. అలా ఒక్కొక్కరుగా ఊరు మొత్తం పోటీలు పడి మరీ ఒక్కొక్కరు ఎక్కువెక్కువ చీటీలు వేస్తారు. అలా వరదరాజు వాళ్ళ ఊళ్ళోనే కాకుండా పక్క ఊళ్ళల్లో కూడా చాటింపు వేయిస్తాడు. ఆ పక్క ఊళ్ళో వాళ్ళు కూడా చీటీలు వేయటానికి అక్కడికి వస్తారు. 4 రోజులు గడిచాయి. ఇక ఆ డబ్బాలో నుంచి చీటీలు తీసే సమయం దగ్గర పడింది. అందరూ వరదరాజు పొలం దగ్గరికి వచ్చారు. అందరూ జాగ్రత్తగా వినండి, ఈ డబ్బాలలో చీటీలను నేను తీయను. ఎందుకంటే నాకు నచ్చిన వాళ్ళవి తీశానని మీరు అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి మన ఊరి పంతులుగారే ఈ 2 డబ్బాలలో చీటీలు తీస్తారు. అప్పుడు నేను గెలిచిన ఇద్దరికి చెరొక ఎకరం భూమిని ఇస్తాను అని అంటాడు. అందుకు అందరూ ఒప్పుకుంటారు. ఇక పంతులుగారు 2 డబ్బాలలో చీటీలు తీసి అందులో వచ్చిన వాళ్ళ పేర్లు చదువుతాడు. వరదరాజు ఆ గెలిచిన ఇద్దరికి తన పొలం ఇచ్చేసి ఇంటికి వస్తాడు. అమ్మా, ఒకసారి ఇలారా.
చెప్పు వరదా.
అమ్మా, నేను అనుకున్నట్లే పొలాన్ని అమ్మాను, అప్పులు కట్టాను. అయినా కూడా నా దగ్గర ఇంకా ఎంత డబ్బుందో చూడు. అమ్మా, మర్చిపోయాను, మన ఊరికి చివరన ఒక 6 ఎకరాల పొలం ఉంది. తక్కువకే అమ్ముతానని ఆ పొలం వ్యక్తి అన్నాడు. ఇప్పుడే వస్తాను, ఆగు అని తన దగ్గర మిగిలి ఉన్న డబ్బు తీసుకుని వెళ్ళి ఆ 6 ఎకరాల భూమిని కొని ఇంటికొస్తాడు. అమ్మా, నువ్వన్నావు కదా నీ పిల్లల కోసం నువ్వేం సంపాదించావని, ఇదిగో ఇదే నా ఆస్తి అని తన చేతిలో ఉన్న భూమి కాగితాల్ని చూపిస్తాడు. అమ్మా, ఇప్పుడు మనకి ఎలాంటి లోటు లేదు. మనకున్న 2 ఎకరాల భూమిని అమ్మి ఇప్పుడు అదే డబ్బుతో 6 ఎకరాల భూమిని కొన్నాను. పైగా మన అప్పులన్నీ కట్టాను.
ఇంకా కొంచెం డబ్బు కూడా మిగిలింది. 2 ఎకరాల భూమి నమ్మి 6 ఎకరాలు కొన్నాను
మనిద్దరివి రెండు ఆలోచనలు, మనకున్నవి 2 ఎకరాలు, ఆటితో అయ్యింది 6 ఎకరాలు. దీన్ని అంటారు కాబోలు రెండు రెండ్లు ఆరని
అని జానకమ్మ అంటుంది. చాలా బాగా చెప్పావమ్మా.
రే వరద, నీ తెలివికి నా జోహార్లు. 2 ఎకరాల పొలాన్ని 6 ఎకరాలు చేసి చూపించావు.
అంతలోనే వరదరాజు భార్య మాధవి వీళ్ళిద్దరి మాటలు విని అక్కడికి వస్తుంది.
అత్తయ్య, నాకు ముందే తెలుసు, ఈయన ఉన్న పలంగా ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం తీసుకుని వెళ్ళినప్పుడే అర్థమైంది ఈయనేదో చేయబోతున్నాడని. అందుకే నేనేం మాట్లాడకుండా ఉన్న డబ్బు మొత్తం ఇచ్చేశాను. ఎంతైనా మా ఆయనకి తెలివి ఎక్కువే కదా. ఇడికన్నీ అలయ్యి పోలికలు, తెలివి కూడా అలా ఇదే వచ్చింది.
చాలు చాలు, అత్తాకోడలిద్దరూ నన్ను మునగ చెట్టు ఎక్కించింది ఇంక చాలు. నాకు బాగా ఆకలిగా ఉంది, ముందు నాకు అన్నం పెట్టండి, ఆ తర్వాత నా తెలివి గురించి మాట్లాడుకుందరు గాని అని వరదరాజు నవ్వుతూ అంటాడు. అలా వరదరాజు తన తెలివితో ఎవ్వరినీ మోసం చేయకుండా 6 ఎకరాల భూమిని సంపాదించాడు. అంతేకాదు, తన అప్పులన్నీ తీర్చేసి ఇప్పుడు సంతోషంగా తన తల్లి భార్యతో కలిసి జీవిస్తున్నాడు.